ఈ జీవితం సిగ్గు అనిపిస్తుంది మాయ. అమ్మ బతుకు మాట ఎందుకన్నా మీకు లాస్ట్లో చెప్తాను.
Hi Maya, welcome to my channel Kishan boddepalli Vizag. మాయ, ఈరోజు అయితే మనం ఎస్కోట అయితే వచ్చేసాం మాయ. అదే శృంగవరపుకోట ఊరిని మనం ఎస్కోట అంటాం. ఇది విజయనగరం జిల్లాలో ఉంది, శృంగవరపుకోట మండలం. ఈ ఊరికి 4 కిలోమీటర్ దూరంలో ఒక ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం ఉంది, అదే పుణ్యగిరి. ఈ పుణ్యగిరి అంటే ఏంటమాయ, ఇదేంటంటే ఉమాలింగేశ్వర స్వామి వారి దేవాలయం. ఓకేనా? మనం గుడిగా తెలిపాం మాయ, రూట్లు అయితే బాగాలేదు, పులుసు కారిపోయింది. మాయ ఎస్కోట గురించి ఏంటంటే, కౌరవుల చేతిలో జూదంలో ఓడిపోయిన తర్వాత పాండవులు ఇక్కడ ఆవాసం ఉండేవారు అనేసి మన చరిత్ర అయితే చెప్తుంది మాయ. అంత ప్రసిద్ధిగాంచింది అన్నమాట ఎస్కోట. ఇది ఒక అడవి మధ్యలో ఉంటుంది. విశేషాలు మనం చూద్దాం రండి.
దారిగంగమ్మ లోయ వాటర్ ఫాల్స్. సో మాయా, మెట్లు చాలా డౌన్గా ఉన్నాయి. అలాంటి సమయం ఉన్న చాలా జాగ్రత్తగా దిగాలన్నమాట. అంటే direct. Hi Maya, welcome to my channel Kishan boddepalli Vizag. మాయ, ఇప్పుడైతే మనం విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం లోన పుణ్యగిరికి వచ్చాం మాయా. ఇది విజయనగరంకి అయితే 35 కిలోమీటర్స్ లాంగ్ డిస్టెన్స్లో ఉంది.
రండి.
ఓకే, కారిపోతుంది. బేసిక్గా పుణ్యగిరి ఏంటంటే మాయా, మహాభారతానికి లింక్ అయి ఉందన్నమాట. నాకు తెలిసిన స్టోరీ మీకు నేను చెప్తాను. పాండవులు 13 సంవత్సరాలు అరణ్యవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేశారు. ఓకేనా? అజ్ఞాతవాసం చేసే టైంలో ఇక్కడ ఉన్నారనేసి ఇక్కడ పురాణాలు అయితే చెప్తున్నారు అన్నమాట.
మా ఇక్కడ ఏంటంటే విరాట్ రాజు కొలువు ఉండేది అనమాట. ఆ కొలువులోన పాండవులు అజ్ఞాతవాసం చేశారనేసి పౌరాణిక గాథల వల్ల తెలిసింది. ఇక్కడ ఏంటంటే మాయ, పాండవులు ఇక్కడ జలధారలో స్నానం చేసి శివుడికి ఎక్కువగా పూజలు చేసేవారట. ఇక్కడ ఏంటంటే మెయిన్ వాటర్, ఈ వాటర్లో స్నానం చేస్తే సకల పాపాలు పోతాయనేసి ఇక్కడ భక్తులు ప్రజల యొక్క నమ్మకం మాయ. ఇక్కడ వాటర్ అనేది ఒక రాయి నుండి వస్తుంది. వాటర్ ఎక్కడ నుండి వస్తుంది కూడా ఇప్పటికీ కూడాను మిస్టరీ అన్నమాట. ఇక్కడ మెయిన్ విషయం అంటే ఏంటమాయ, విరాట్ రాజున బామ్మర్ది కీచకుడు మార్వేషంలో ఉన్న ద్రౌపది మీద కన్నేసాడట. ఆ విషయం తెలిసిన భీముడు ఆ కీచకుడిని చంపేశారు. ఓకేనా?
ముఖ్యంగా కీచకుడు అని ఎవరంటే ఏంటంటే విశాల్ మహారాజు బామ్మర్ది అన్నమాట. సో అతను చనిపోవడం వల్ల ఏంటంటే వాళ్ళ అక్క ఎక్కువ శోధించడం వల్ల అంటే శివుడు అనుగ్రహం వల్ల ఇక్కడ జలపాతం అనేది ఏర్పడింది అట్లా. ఓకేనా? ఈ ఎస్కోట్ అనేది తూర్పు కనుమల్లో ఉంది. దీనికైతే ఏమో రవాణా సౌకర్యం బస్సులు అయితే ఉన్నాయండి. ఎస్కోట్ నుండి 4 కిలోమీటర్స్ నడుచుకుని రావచ్చు, ఆటో మీద కూడా రావచ్చు. ఇక్కడ మెయిన్ ఏంటంటే దీన్ని పుణ్యగిరిని దక్షిణ భారత కాశీగా పేరు గ్రాంచింది. ఓకేనా? దక్షిణ భారత కాశీ అనేది ఏంటంటే మన శృంగారకోట పుణ్యగిరి పుణ్యక్షేత్రం. ఇక్కడ ఏంటంటే శివలింగాలు ఒకటితో ఒకటి శివలింగాలు ఉంటాయి. ఆ శివలింగం కూడా ఊర్ధ్వ దిశలో ఉంటాయి అన్నమాట. ప్రతి శివలింగం నుండి నీటి బొట్టు అనేది కంటిన్యూస్గా కారుతూనే ఉంటుంది. అసలు చెప్పాను కదండి, ఇక్కడ వాటర్ ఏంటంటే గర్భగుడిలో ఉన్న శివలింగాన్ని తాకుతూ వాటర్ అనేది బయటకు వస్తుంది. ఇక్కడ ఎక్కువగా ఏంటంటే మహాశివరాత్రి 3 రోజులు ఛత్తీస్గఢ్, బీహారు స్టేట్ నుండి కూడాను మన భక్తులతో వచ్చి ఇక్కడ ఏంటంటే పూజలు చేస్తారు. 3 రోజులు మంచి హడావుడిగా ఉంటుందండి ఇక్కడ. సో ఎవరైనా వస్తే మన విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం పుణ్యగిరి వచ్చి చూసుకోండి. న్యాచురల్ పరంగా చాలా బాగుంటుంది. Please like, share and subscribe. ఇక్కడ ఏంటంటే ఇది ఒక అడవి, సింపుల్ చెప్పాలంటే. లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. పుణ్యగిరి ఏమనుకున్నాను మాది, కానీ నాలుగు సన్నగా వాళ్ళు ఎక్కడం మాత్రం చాలా ఇబ్బంది. లాభం కూడా ఇది కారిపోయింది మాయో. అయ్యో బాబో. ఈ పెద్ద పిల్ల నాకు తోడొచ్చింది పుణ్యగిరికి. పేరేం పేరు నీది?
ఉషారాణి.
వచ్చారా? ఏ క్లాసు?
ఫిఫ్త్.
ఏ స్కూల్? గవర్నమెంట్ స్కూల్ కదా?
Government school.
ఏ ఊరు?
దేవరపల్లి.
ఎన్ని ఇయర్స్ అమ్మా నీకు?
9.
9 ఇయర్స్ పాప. నా 33 సంవత్సరాల వరకు తోడు వస్తుంది పుణ్యగిరి. అయ్యో.